Hi friends, how are you? Welcome to our channel Suni Navi. ఈరోజు బెండకాయ పులుసు ఏ విధంగా చేయాలో నేర్చుకుందాం. ఫటాఫట్ తయారు చేసేద్దాం రండి. ముందుగా బెండకాయలని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 టమోటాలు తీసుకొని ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. పులుసుల్లోకి ఎప్పుడు కూడా పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. బాగా వేగిన తర్వాత మాత్రమే బెండకాయలు వేయాలి దీనిలో. ఇదిగోండి, ఇలా వేయించుకున్న తర్వాత బెండకాయలు వేసేయాలి. బెండకాయలు బాగా మగ్గనివ్వాలి. ఒకసారి గెరిటతో అటు ఇటు తిప్పుతూ మూత పెట్టి మగ్గనివ్వాలి. అవి బాగా మగ్గిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతాయి బెండకాయలు. అప్పుడు మాత్రమే కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. ఈ కారం, పసుపు, సాల్టు బెండకాయలకు పట్టేలాగా గెరుటుతో అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఇవి బాగా పట్టిన తర్వాత మనం ముందుగా టమోటాలు 2 తీసుకుని అవి పేస్ట్లా చేసుకుని దీనిలో వేసుకోవాలి. అది కూడా ఒకసారి గెరుటుతో తిప్పి ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని మూత పెట్టి కొంచెం మరిగిన తర్వాత కొంచెం చింతపండు తీసుకుని పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు కొంచెం మనం ఎంతైతే తింటామో అంత పులుసు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఎప్పుడు బెండకాయలతో ఫ్రైయే కాకుండా ఇలాగ పులుసు కూడా ఒక్కొక్కసారి చేసుకోండి. ఈవినింగ్ టైం పులుసులు తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఫ్రైలే తింటాం హెల్త్కి మంచిది కాదు. నచ్చిందా? Like, share, subscribe. Thank you.